సోదరులు, సోదరీమణులు, మీడియా నుంచి మిత్రులారా, ఈనాడు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి దుర్మార్గం, రాజ్యాంగ వ్యతిరేకమైన నిర్ణయాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళాలంటే దాదాపు 5-6 గంటలైనప్పటికీ కూడా చాలదు. ఇవాళ ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి ఇంతవరకు మీ మీ మనసుల్లో ఉన్నటువంటి అభిప్రాయాలను సుదీర్ఘంగా ఒకసారి ఆలోచించుకుని సరైన నిర్ణయాలు తీసుకుని రాబోయే రోజులలో కర్తవ్యాన్ని పాటించాలి అని చెప్పి రైతాంగానికి, కార్మికులకి, అట్లాగే యువకులు, విద్యావంతులు, మహిళలు, ఆదివాసీలు, దళితులు, మైనార్టీలు, అన్ని వర్గాల వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ modi ప్రభుత్వం నేను పేర్కొన్న వారికి ప్రతి అందరికీ కూడా వారి ప్రయోజనాలకి భంగం కలిగిస్తున్నారు. అట్లాగే రాజ్యాంగ వ్యతిరేకంగా రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి మౌలిక సూత్రాలు, ఆదర్శాలు వేటి కోసమైతే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో అనేక మంది ఈ దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు రూపొందించారో వాటన్నిటినీ కూడా తుంగలో తొక్కుతూ ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి మన తరంలో మంచో చెడు అనుభవించాం, ఇక చివరి దశలో ఉన్నాం. కానీ రాబోయే యువకులు, రాబోయే తరం, వీళ్ళ భవిష్యత్తు ఏంటి? అసలు ఇప్పుడున్నటువంటి ఈ రాజ్యాంగం స్థానంలో మనువాద రాజ్యాంగం వస్తే ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి? ఈ దేశం యొక్క సమైక్యత, సమగ్రత నిలబడుతుందా? ఇప్పుడు వరకు తరతరాలుగా కులం, మతం అనేటటువంటి భేదాలు చాలా స్వల్పంగా ఉన్నా అందరం కలిసి మనం భారతీయులు అని ఒక సమైక్య భావంతో ముందుకు వెళ్తూ ఉన్న పరిస్థితులు భవిష్యత్తులో కొనసాగుతాయా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అనేక రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్, ఇతర కొన్ని గుజరాత్లో కొన్ని కొన్ని రాష్ట్రాలలో చిన్న చిన్న సంఘటనలు పురస్కరించుకుని మైనారిటీ ప్రజలు ఉండేటటువంటి ప్రాంతాలలో రోడ్డు ఎంక్రోచ్మెంట్లు జరిగినాయి అనే పేరు మీదుగా అక్కడ ఉండేటటువంటి ఆ పేద ముస్లింల యొక్క ఇళ్ళు కానీ, చిన్న చిన్న దుకాణాలు కానీ, మసీదులు కానీ, మదరసాలు కానీ బుల్డోజర్లు పెట్టి కొట్టేస్తామన్న పరిస్థితి జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నా ఎప్పుడైనా ఆ అధికారం లోకల్ బాడీ అధికార సంస్థలకు ఉన్నా ముందుగా నోటీస్ ఇచ్చి వాళ్ళ యొక్క సమాధానం విని దానిపైన సర్వే చేసి చెయ్యాలి. కానీ అడ్డగోలుగా అర్ధరాత్రి అనుకోవటం, పొద్దున్నే తొలగించేసేటటువంటి విధానం జరుగుతూ ఉంటే ఆహా చాలా గొప్ప పని చేశారని చెప్పి bjp ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడుతూ ఉంటే ఎక్కడికి వెళుతుంది ఈ దేశం? అట్లాగే ఆ మణిపూర్లో జరిగిన సంఘటనలు సభ్య సమాజం తలదించుకునేటటువంటి విధంగా దానికి వెనకమాల కుట్ర ఏంటి అసలు? ఆ మణిపూర్లో అత్యంత విలువైన ఖనిజ సంపద ఉంది, అటవీ సంపద ఉంది. దానిని అదానికి కట్టబెట్టడం కోసం ఆ కొండల్లో అడవుల్లో ఉండేటటువంటి కుకీల్ని అక్కడి నుంచి బయటికి పంపించేయాలనే దురుద్దేశంతో మైతీలకి వాళ్ళకి మధ్యన ఘర్షణ పెట్టి కుకీ మహిళల్ని నగ్నంగా ఊరేగించి సామూహిక మానభంగం చేసి హత్యలు చేసినటువంటి దుర్మార్గం జరిగితే ఈ దేశ ప్రధానమంత్రి ఒక్క మాట మాట్లాడా? చెప్పండి, ఏమంటున్నాడు? బేటీ బచావో బేటీ బడావో, చాలా గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఏమీ వెరపు లేకుండా అబద్ధాలు మాట్లాడటంలో modi ని మించిన వాడు అసలు ఈ ప్రపంచంలో లేడని చెప్పక తప్పట్లా. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అంటాడు. ఎవరికి? నువ్వొక్క అదానీ అంబానీలకి తప్ప ఈ సామాన్య ప్రజలు నీ దృష్టిలో అసలు ఉన్నారా? రైతులు ఉన్నారా? కార్మికులు ఉన్నారా? ఉంటే వాళ్ళు ఎన్నో దశాబ్దాల పాటు ఎన్నో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక హక్కులను నేలరాసి 4 లేబర్ కోడ్లు తెచ్చావంటే నువ్వు అందరి యొక్క విశ్వాసాన్ని పొందుతావా అని నేను అడుగుతా ఉన్నా. అట్లాగే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నవి ఎక్కడిచ్చావు? ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్లో వివిధ శాఖలలో 15 లక్షల ఖాళీలు ఉంటే ఉద్యోగాలు వాటిని ఇవ్వవా? భర్తీ చెయ్యవా?
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో 2014 నాటికి 17 లక్షల మంది ఉద్యోగులు ఉంటే ఇవాళ 14 లక్షలకి తగ్గిపోయారే.
ఫోన్ ఎత్తమాను.
3 లక్షల ఉద్యోగాలు పోయినాయి. ఇవాళ ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేసి అదానీలకి అంబానీలకి అమ్మేస్తే సంఖ్య తగ్గిపోవటమే కాదు, కొత్త ఉద్యోగాలు రాకపోవటమే కాదు, వచ్చే వాటిల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ సూత్రం అనేది లేని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆలోచించాలి. ఈనాడు యువకులు కూడా ఉద్యోగులు నిరుద్యోగులు ఆలోచించాలి. ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. ఎలక్షన్ modi వచ్చే నాటికి కోటి మంది నిరుద్యోగులు ఉంటే వాళ్ళు 4 కోట్ల మంది నిరుద్యోగులు అయిపోయారు. చదువుకున్న వాళ్ళ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్లో దాదాపు 33% మంది నిరుద్యోగులుగా ఉన్నారే. దయచేసి ఆలోచించండి అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను. వారందరూ కూడా ఎవరో ఏదో చేసేస్తున్నారులే అని అనుకుంటే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చైతన్యంతో తన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించినప్పుడే సరైనటువంటి పద్ధతులు వస్తాయి. మా గురువుగారు సుంకర సత్యాన్ని గారు ఉండేవాడు. ఆయన ఉపన్యాసంలో మాటల్లో చెప్పేవాడు, అన్యాయం అన్యాయం అంటే అది ఏమన్నా న్యాయం అనేది బజార్లో ఏమన్నా వీసీ లెక్కన అమ్మేదా కొనటానికి అని చెప్పి ఆయన చలోక్తిగా అంటూ ఉండేవాడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఇవాళ రైతాంగం వచ్చేటప్పటికి ఎంత అన్యాయం చేస్తున్నారు. 2014 ఎలక్షన్లో bjp మేనిఫెస్టోలో పెట్టేవే C2 + 50% Swaminathan commission recommendation అమలు చేస్తానని పెట్టావే, దేశమంతా తిరిగి చెప్పేవే అమలు చేస్తానని. ఇవ్వకపోగా మా రైతాంగం 750 మంది రైతులు చచ్చిపోయినా 13 మాసాల పాటు గొడ్డు చలిలో మండు టెండలో ఉద్యమం చేస్తే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని విరమించి తీసేసి క్షమాపణ చెప్పి నేను న్యాయం చేస్తాను, ఒక కమిటీని వేస్తానని చెప్పి 29 మందితో కమిటీ, అందులో 25 పేర్లు సెంట్రల్ గవర్నమెంట్ రాసేసి 350 రైతు సంఘాలకు సంబంధించిన సంయుక్త కిసాన్ మోర్చా తరఫున 3 పేర్లు పంపండి అని అన్నాడు. ఆ 3 పేర్లలో కూడా వాళ్ళకి నచ్చిన పేర్లు కమిటీలో వేసే విధంగా జీవో ఇస్తే ఎడుతిరిగి ఇదేమి సరైన నిర్ణయాలు జరిగే కమిటీ కాదులే అని చెప్పి పేర్లు పంపని పరిస్థితి జరిగిందని మీకు మనవి చేస్తూ ఉన్నా.
అట్లాగే ఈ రోజున దాదాపుగా 4 లక్షల మహిళలపైన అకృత్యాలు జరిగినాయి. అందులో 32,000 మానభంగాలకు సంబంధించిన కేసులు నమోదైనాయని నేషనల్ క్రైమ్స్ రికార్డు బ్యూరో చెప్తా ఉంది. ఇది ఏదో నేను చెప్పటం కాదు, నారాయణ గారు చెప్పటం కాదని మనం చేస్తాం. అట్లాగే దళితులు, షెడ్యూల్ ట్రైబ్స్ వారి మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో చెప్తానికి వీలైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. సమాజంలో దాదాపు అందరికీ, నేను చెప్పేది ఎవరిని వదిలిపెట్టట్లా, అందరినీ కూడా చాలా వాళ్ళ మీద పన్నులు వేస్తా ఇవంతా కూడా అదానికి అంబానీకి కట్టబెడుతున్నాడు. మీరు ఆశ్చర్యపోతారు, ఒక్క 21, 22 సంవత్సరములో గౌతమ్ అదాని సంపద 5 లక్షల కోట్ల రూపాయలు పెరిగిందంటే ఈ modi పాలన ఎవడి కొరకు జరుగుతుందనే విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకుని అటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలుగా అందరికీ న్యాయం జరగాల. మన స్వాతంత్ర సమర యోధులు కోరుకున్నది అది. ఈ స్వాతంత్ర ఫలితాలు దేశ ప్రజలందరికీ అందాలి, సమాజంలో అట్టడుగు ఉన్నటువంటి వాడికి కూడా అందాలి అని చెప్పి వారందరూ ఆకాంక్షించితే దాన్ని భిన్నంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో telugudesam పార్టీకి సంబంధించి ఇందాక నారాయణ గారు చెప్పారు, మన శ్రీనివాసరావు గారు చెప్పాడు, తెలుసు modi, అమిత్ షా, జగన్ ముగ్గురు కలిసి కూడబలుకునే చంద్రబాబు మీద కేసు, అరెస్టు చేయటం, జైల్లో పెట్టడం జరిగింది. అంతా తెలిసి కూడా ఈరోజు కేవలం భయంతో bjp కి సరెండర్ అవుతా ఉన్నాడు చంద్రబాబు. ఇది తగదు అని నేను మీ అందరికీ ద్వారా మనవి చేస్తా ఉన్నా. ఆ రోజున ఎన్టీ రామారావు గారు ధైర్యంగా ఇందిరాగాంధీ గారి నియంతృత్వానికి వ్యతిరేకంగా ఆ రోజున నిలబడ్డాడు. నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశాడు. congress పార్టీని గద్దె దింపినటువంటి తడాకా చూపించినటువంటి telugudesam పార్టీ ఈ రోజున ఈ విధంగా ఇంత నిర్వీర్యంగా ప్రవర్తించడం సమంజసమా అని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడుతూ ఉన్నారు, మేము రైతులకి మద్దతు ధరిస్తాము అని. ఢిల్లీలో 13 మాసాల పాటు ఉద్యమం జరిగితే ఒక్క మాట మాట్లాడాడా చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతా ఉన్నా. ఏం ఎందుకు మాట్లాడలా? మణిపూర్లో సంఘటనలు ఆ విధంగా జరిగి ప్రపంచంలో అన్ని చోట్ల నుంచి చాలా విమర్శించారే ప్రభుత్వం యొక్క వైఖరిని. కానీ ఒక్క మాట చంద్రబాబు మాట్లాడా? pawan kalyan మాట్లాడారా?
ఏ జగన్ సరే, అతను తుగ్గలకు అతనే మాట్లాడతాడు, అతనికి ఎన్ని పట్టినాయా ప్రతి దాంట్లోనూ. నేను మీకు మనవి చేస్తున్నా, 2013లో congress గవర్నమెంటు లెఫ్ట్ ఫ్రంట్లు కలిసి ఉండటం మూలన చాలా ప్రోగ్రెసివ్ మెజర్స్, ఏది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, Mahatma Gandhi national rural employment guarantee programme కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, 2013 భూసేకరణ చట్టం కానీ, ఇవన్నీ తెచ్చారు ఆ రోజున. చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద కన్నా పారిశ్రామికవేత్తల మీద మోజు ప్రేమ ఎక్కువ. వాళ్ళకి తొందరగా వాడు రావటం, ఇక్కడ పరిశ్రమ పెట్టేయాలి అనే ఉద్దేశంతో దాంట్లో ఏం మార్చాడు, కలెక్టరు భూ యజమాని ఇద్దరూ కలిసి ఒక రేటుకి అంగీకరిస్తే ఇక 2013 చట్టాన్ని తుంగలో దుక్కేసేసి ఇచ్చేయొచ్చు అని పెట్టాడు. అది జగన్ గారికి కామధేనులాగా ఉపయోగపడింది. పేదవాళ్ళకి ఇళ్ల స్థలాల పేరుతో ఎంత లోతు నీళ్లు నిలిచే పొలాలను కూడా ఎట్టా కొన్నారో బేలా భూములు రాజమండ్రి దగ్గర మీరు పేపర్లు అన్నీ చూశారు కదా, వేల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్క దాంట్లో అది ఇసుకే కానీ ఇళ్ల స్థలాలే కానీ, ఆఖరికి వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ దుర్మార్గం నడుస్తున్నారండి. ఢిల్లీలో మద్యం కుంభకోణం అని చెప్పి, స్కామ్ అని చెప్పి మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రిని ఇప్పటికి దాదాపు సంవత్సరం పైగా జైల్లో పెట్టారే. అది ఒక పాలసీగా అక్కడ ఉన్నటువంటి ఆ ట్యాక్స్ని ఏదో తగ్గించి చేశారు. కొత్త గొప్ప ఏదన్నా పొరపాటు ఉండొచ్చు, లేదు అంటానికి వీల్లేదు. మరి ఇక్కడ AndhraPradesh లో స్టాండర్డ్ రకాలన్నింటినీ బ్యాన్ చేసేసి జగన్ సొంత కంపెనీలలో మా నాసిరకం మద్యం తయారు చేసి అమ్ముతా వేల కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరుగుతుంటే కనపడదా? నెలవారీ ముడుపులు ఎల్లబట్టి కాదా అమిత్ షా ఏమీ చేయట్లేదని నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ తెలుసు కూడా దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు మార్చుకోండి ఇప్పటికైనా. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, 1977లో మీరు చూశారు ఎమర్జెన్సీ నడిచింది. అంతకు ముందు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలన్నర. ఎవరిని అనుకున్నారా జనతా గవర్నమెంట్ వస్తుందని? ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఆవిడే గ్యారంటీగా మళ్ళీ గెలుస్తామన్న ధైర్యంతోనే ఆవిడ ఎమర్జెన్సీని ఎత్తేసేసి ఎలక్షన్ పెట్టింది. కానీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా గెలవలా.
జనతా పార్టీ గవర్నమెంట్ ఏర్పాటయింది. ఇవాళ కూడా అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తూ ఉంది modi ది. ఖచ్చితంగా modi ని గద్దె దించాలి, దిగిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఈ రాష్ట్రంలో 25 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇందాక చెప్పారు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎలక్షనే కాదు, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులకి, ప్రభుత్వానికి, శాసనసభకి అధికారం లేకుండా లెఫ్టినెంట్ గవర్నర్కి అన్ని అధికారులు కట్టబెడతా ఉంటే telugudesam ఎంపీలు, వైకాపా ఎంపీలు ఉభయలు కూడా రెండు చేతులు ఎత్తిన పరిస్థితులు జరుగుతున్నాయి. రాష్ట్రాల హక్కుల్ని హరించుతా మైనర్ పోర్ట్లు రాష్ట్రంలో ఉండాల్సినటువంటి వాటిని తీసుకెళ్లి వేరే రకంగా మార్చేసి 12 పోర్టులు ఈనాడు అదానీ కట్టబెట్టేశాడే. అట్టే ఎయిర్పోర్ట్లు ఇచ్చే దాంట్లో 2 పోర్టులకు మించి ఒక్కళ్ళకి వద్దు అని చెప్పి కమిటీ తీర్మానం చేసినా మొత్తం 7 ఎయిర్పోర్ట్లు, ప్రధానమైన ఎయిర్పోర్ట్లు ఇచ్చేసావి. ఇంత దుర్మార్గంగా రాజ్యాంగంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం పెట్టాడు? ప్రజా సంపద అంటే ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఇటువంటి వాటిని కేవలం కొద్ది మందికి చేతుల్లో పోగు పడకూడదు. ఎందుకంటే ఇవన్నీ మొనోపలికి వెళ్ళిపోయేటట్టయితే వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెట్టి ప్రజల్ని దోపిడీ చేస్తారు. కాబట్టి అట్లా చెయ్యకూడదు అని పెడితే కరెక్ట్గా దానికి విరుద్ధంగా ఈ రోజున అమ్మి వేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందుమూలన తప్పనిసరిగా సమాజంలో అన్ని వర్గాల వారు కూడా ఆలోచించి ఈ రోజున మన AndhraPradesh కాదండి, మొత్తం భారతదేశం, భారత ప్రజానీకం యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క శ్రేయస్సు, వాళ్ళ యొక్క మనుగడ రాబోయే ఎన్నికల మీద ఆధారపడి ఉంది. మన 25 పార్లమెంట్ సీట్లు చాలా కీలకమైన పాత్ర నిర్వహించుతాయి. కాబట్టి ఖచ్చితంగా 25 సీట్లు కూడా ఇండియా కూటమి పార్టీలను గెలిపించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా bjp, ఆ bjp కి తానా అంటే తండానా పలుకుతూ ఉన్నటువంటి telugudesam, అట్లాగే janasena, వైకాపా మొత్తం అన్నింటినీ కూడా వాళ్ళు ఓడించాల్సిన అవసరం ఉందని నేను మనవి చేస్తూ ఇంకా సమయం తీసుకోకుండా ధన్యవాదాలు, నమస్కారం.